Hallelujah. Praise the Lord everyone. Good morning all. I wish you a very happy Christmas to you and your family members and advanced happy new year. మనము దేవుని మందిరానికి వెళ్ళడానికి ముందుగా, కొత్త బట్టలు వేసుకొని సంతోషించడానికి ముందుగా దేవాది దేవుని ముఖదర్శనము చేసుకొని, ప్రభువా ఈ సంవత్సరము నాకు ఈ యొక్క క్రిస్మస్ రోజును దయచేశావు, మరి యొక్క సంవత్సరంలో నీ యొక్క పుట్టినరోజును నేను నా కుటుంబంతో కలిసి సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవడానికి నువ్విచ్చిన ఈ గొప్ప కృపకు నేను ఏమిచ్చి రుణము చెల్లించలేనయ్యా. కేవలం ప్రభువా హృదయం నిండా కృతజ్ఞతతో, విరిగి నలిగిన హృదయంతో ప్రభువా నేను నా యొక్క జీవితం అంతటి మీద మీ యొక్క అధికారానికి ఒప్పుకుంటూ సంతోషముతో నా హృదయంలోని కృతజ్ఞత అంతా నీ పాదాల దగ్గర పెడుతున్నాను ప్రభువా అంటూ దేవాది దేవునికి ప్రార్థన చేస్తామండి. సంవత్సరంలో గడిచిపోతూ ఉన్నాయి. దేవుని కృప మన ఎడల నూతన పరుస్తూనే ఉన్నాడు. మనల్ని సజీవ లెక్కలో ఉంచుతూనే ఉన్నారు. మనల్ని అందరినీ ఆయన సన్నిధిని ఉంచుతూ ఉన్నారు. మనల్ని కాచి కాపాడుతూ కంటి రెప్పలాగా ఇశ్రాయేల్ని ఏ విధంగా పగలు మేఘస్తంభంలో రాత్రి అగ్నిస్తంభంలో ఉండి నడిపించారో మనల్ని కూడా అలాగే నడిపిస్తూ పచ్చిక బయల్లో మేపుతూ మనల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవునికి ఏమిచ్చినా ఏమిచ్చినా రుణం చెల్లించుకోలేమండి. నిజంగా ఇవాళ మనం ఇలా ఉన్నామంటే అది మన ఆరోగ్యం కాదు, మనం తింటున్నటువంటి శ్రేష్టమైన తిండి కానీ కాదు, కానీ దేవుని యొక్క ఉచితమైన కృప. దేవాదేవునికి కృతజ్ఞత తెలుపుదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ఉదయాన్నే ఆయన ముఖ దర్శనం చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నిత్యము ప్రభువా మా జీవితాల మీద అధికారి వండి ఏలుచున్నవాడా, మా జీవితాల్లోనికి ప్రభువా ఎటువంటి మరణము ప్రవేశించకుండా కాపలా కాస్తున్న మా యొక్క మంచి గొర్రెల కాపరి, మీకు వందనాలు తండ్రి. ఇశ్రాయేలు దేవుడు కునుకడు నిద్రపోడని వాగ్దానము చేసి మా జీవితాల్లో వాటిని నెరవేరుస్తున్న దేవా నీకు స్తోత్రమయ్యా. ఏమి రుణము చెల్లించగలను తండ్రి? అయ్యా మీరిచ్చిన మేలులకై ప్రభువా నా హృదయం నిండా కృతజ్ఞతతో నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో నేను నా ఇంటి వారును యెహోవాను సేవించను. ఎవ్వరు ఎలా ఉన్నా పర్వాలేదు, ఈ లోకంలో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతున్నా, నా మీదికి చెలరేగి వస్తున్నటువంటి తుఫానులు, ఆపదలని సముద్రము పొంగి పొర్లిన నా నావలో యేసయ్య ఉన్నాడు. నా నావను నడిపిస్తున్నాడు. నన్ను సురక్షితముగా ఒడ్డుకు చేర్చువారు ఆయనే అని ప్రభువా నీ మీద తమ ప్రాణములు పెట్టుకొని ఆశతో ఉన్న ప్రతి బిడ్డను నాయన పేరు పేరున దీవించుచున్న దేవుడు ప్రభా, పేరు పేరున దర్శించుచున్న దేవుడవు ప్రభా, పేరు పేరున ప్రభా యేసయ్య వారిని ఆశీర్వదించుచున్న దేవుడవు తండ్రి. మా పేర్లన్నీ చక్కగా ఎరిగిన దేవా నీకు స్తోత్రము తండ్రి. పేరు పెట్టి పిలుచువాడా నీకు స్తోత్రము తండ్రి. నా రక్షక, నా దేవ, నా తండ్రి, నా కాపరి, నీకు వందనాలయ్యా, స్తోత్రాలయ్యా. అయ్యా మరి యొక్క సంవత్సరంలోనికి మనల్ని ప్రవేశపెడుతున్నావు ప్రభువా. మమ్మల్ని అందరినీ ఈ సంవత్సరము ప్రభువా క్రిస్మస్ నా జీవితంలో ఇంత గొప్పగా జరుపుకోవడానికి నువ్వు ఇచ్చిన కృప, అందుకు నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభు. అయా, ఇంకా ఈ సంవత్సరంలో ఎవరెవరైతే ప్రభు అప్పుల భారంతో ఉన్నారో తండ్రి, వచ్చే సంవత్సరం క్రిస్మస్ మిగులులో ఉండి సమృద్ధిలో ఉండి జరుపుకోవడానికి వారిని సమృద్ధిలోకి నడిపించండి. అయా, సీయోను కుమారి సంతోష గానము చేయము, నీ కన్నీటికి ప్రతిగా పూదండను పరిమళ తైలముతో నిన్ను నింపి నిన్ను అభిషేకిస్తానని ప్రభువా ప్రతి బిడ్డ కూడా ఆ విధంగా సంతోషించుటకు సహాయం చేయండి. వారి యొక్క కన్నీటికి బదులుగా తండ్రి ఉల్లాస వస్త్రమును ధరింపచేయండి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి తండ్రి. ఎవరెవరైతే ఈ ప్రయాణంలో ఉన్నారో క్షేమమును దయచేయండి ప్రభా. నీ మందిరమునకు చేరి ఉల్లసించు భాగ్యము ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. అనాథలుగా ఉన్నవారిని, విడవబడిన వారిని, విధవరాలుగా ఉన్నవారిని ప్రతి బిడ్డను తండ్రి మీరే విధవరాలు పక్షముగా ఉండి భర్తవై వారి బాధ్యతలన్నీ తండ్రి నెరవేర్చు దేవుడవు ప్రభా. తల్లిదండ్రులు లేని బిడ్డలకు మీరే తల్లిదండ్రి వారి ఉన్నతికి నడిపించు దేవా, నీకు స్తోత్రము తండ్రి. అయా, కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రభా ఈ యొక్క సంవత్సరంలో ప్రభా విడుదలను దయచేసి సంతోషించుటకు సహాయం చేయండి ప్రభా. ప్రతి గృహమును దర్శించండి అయ్యా. ప్రతి గృహంలోని భార్య భర్తను దీవించండి, ఆశీర్వదించండి. మీలో ఏక శరీరమై గృహమును చక్కగా ఏలువారి వలె దీవించి ఆశీర్వదించండి ప్రభా. ప్రతి కుటుంబంలోని చిన్న బిడ్డలను, యవ్వనస్తులను దీవించండి. తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగా వారిని ఆశీర్వదించండి ప్రభా. మంచి చదువులను దయచేయండి ప్రభా. మహిమకరంగా జీవించుటకు, పవిత్రతగా జీవించుటకు సహాయం చేయండి. ఇంకా వివాహముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మంచి వివాహములు జరుగులాగా, నీ చిత్తంలో వివాహములు జరుగులాగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఎంతో మందికి గృహము లేక, అద్దెలు కట్టుకోలేక బాధలు పడుచున్న వారు ఉన్నారు ప్రభా. మంచి గృహమును దయచేయండి. కొన్ని గృహాలు అయితే ప్రభా పూర్తిగా కట్టుకోవడం లేక మధ్యలో ఆపేసిన వాళ్ళు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాస వృధా అన్నారు ప్రభా, వ్యర్థం అన్నారు తండ్రి. ఆ విధంగా కాకుండా ప్రభా నీ కృపలో నీ దయలో నేను యెహోవా వలన గృహమును సంపాదించుకున్న సాక్షి ఉండక సహాయం చేయండి. ప్రతి కుటుంబమును కూడా దర్శించి ఆశీర్వదించండి తండ్రి. ప్రభువా, మా యొక్క హృదయాలలో జన్మించిన దేవుడవు ప్రభా, ప్రతి ఒక్క హృదయము మీ యొక్క ఆరాధన స్థలముగా మార్చబడును కాక. నీ కృపలో నీ దయలో ప్రతి బిడ్డను కూడా భద్రపరచండి తండ్రి. సాయం సమయం వరకు నీ రెక్కలలో దాయమని ప్రతి బిడ్డ జీవితంలో వారి యొక్క హృదయంలో సంతోషాన్ని రెట్టింపు చేసి దీవించి ఆశీర్వదించమని ప్రతి బిడ్డను మీ పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day. And once again all happy happy Christmas, merry merry Christmas to you all.